ysjaganmohanreddy గారు తిరుపతి పర్యటనకు వచ్చినప్పుడల్లా, శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడల్లా ఆయన రాజకీయ ప్రత్యర్థులు చేసే బ్రహ్మాస్త్రం ఏంటంటే ఆయన పైన వదిలేది జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. పెట్టే పెట్టమనే వాళ్ళకి ఏమైనా నిజాయితీ ఉందా అంటే అది కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిగానే అనధికారికంగా అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు వచ్చాడు. రెండుసార్లు బయట రచ్చ చేసినారు, లోపల ఏం చేయలేదు. ttd చట్టం ప్రకారం డిక్లరేషన్ మీద అన్ని మంత్రులు ఎవరు వచ్చినా సంతకం పెట్టాలి, పెట్టకపోతే తిప్పి పంపించే అధికారం ttdకి ఉంది చట్టబద్ధంగా. తెలుగుదేశం పార్టీ కానీ ఆయన వద్దనే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆయన వచ్చినప్పుడు అడ్డుకొని ఉంటే ఓకే, లోపల ఏమి చేయరు, బయట వచ్చి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి ఐదు సార్లు ఆరు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించాడు. ఆయన కొడుగ్గా రెండుసార్లు ప్రతిపక్ష నాయకుడిగా దేవుడి దర్శనానికి వచ్చినాడు. ఐదు సార్లు ముఖ్యమంత్రి హోదాలో ttd ఆహ్వానం మేరకు ఆయన పట్టు వస్త్రాలు సమర్పించినాడు. ఈయన జరిగిపోయిన తర్వాత ఇంకా డిక్లరేషన్ మీద అడగడం అంటే రాజకీయం చేయడం తప్ప ఇంకేమీ లేదు. ఏం జరగచ్చు అంటే చేసేవాళ్ళు నిజాయితీ బట్టి ఉంటుంది. ఇప్పుడు రెండు పిలుపులు ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఒకటి, జగన్మోహన్ రెడ్డి అసలు రాకూడదు కొండ మీదకి, అడ్డుకోండి అంటున్నారు. అడ్డుకున్న తర్వాత ఇంకా డిక్లరేషన్ మీద సంతకం పెట్టేది ఏముంది? పోతే కదా సంతకం పెట్టేది. అడ్డుకోమని మీరు పిలిపిస్తారు, పోతే డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటారు. పోతే ఎందుకు వస్తుంది? అడ్డుకునే తర్వాత పోతే ఏముంది? అంటే మొత్తం మీద ఎంత అవకాశం అంత రాజకీయం చేద్దాం, వర్కౌట్ అయినంత మేరకు వర్కౌట్ అవుతుంది అనే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు తప్ప ఇది జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఇటు వాటిని పెంచి పోషించకుండా దీన్ని ముగించితే మంచిది. జగన్మోహన్ రెడ్డి గారు టెక్నికల్ ఆర్టిస్ట్ పెట్టుకుంటే మాత్రం ఇది ఏమైనా చేయొచ్చు, కానీ రాజకీయం కూడా అంత మంచిది కాదని మాత్రం తెలుస్తుంది.